ప్లేట్ చూసారా, ఫుల్ నిండిపోయింది. Non veg feast, next level taste.
నీ స్టామినా కరెక్ట్ స్టామినా. గోదావరి పిల్లని చూసి పెళ్లి చేసుకో.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ మనమైతే ఆకివీడులో ఉన్నాం. యాక్చువల్గా నిన్న మనం రాజోల నుంచి భీమవరంలో వచ్చి నైట్ స్టే చేసి మార్నింగ్ ఆకివీడు నేను టైగర్ మాయ అందరు కలిసి వచ్చేసాం. సో ఈ రోజు టైగర్ మాయ ఇంట్లోని లంచ్ అనమాట. మొత్తం అంతా ప్రిపేర్ చేశారు, అంతా చేశారు. టైం వచ్చేసరికి కరెక్ట్ గా 3:36 అవుతుంది. నేను ముందే వచ్చేసిన తర్వాత కూడా తినలేని సిచ్యువేషన్. ఎందుకో తెలుసా, ఇదిగో వీళ్ళందరిని కూడా ఇన్వైట్ చేశారు. గురు, మీరు నార్మల్ గా 1 గంటకో 12కో వచ్చుంటే నేను కూడా మీతో కలిసి తిందాం అనుకున్నాను.
నేను చెప్పా నీకు.
ఏం చెప్పారు? మీలో మీరు తోసుకోకండి, ఇంకా మీ కొందలే లోపల మీ మీద పగబట్టేసి కూర్చొని ఉన్నారు అందరూ. అది అక్కడ ఆల్రెడీ అక్కడ గ్యాంగ్ ఉంది చూసారా.
మామూలుగా అయితే ఇవి కూడా మీ ప్లేట్లో ఉండాలి. మీరు లేట్ చేశారని బతికిపోయింది.
ఇప్పుడు చేసేద్దాం. మనం ఫైనల్ గా మన వాళ్ళు వచ్చేసారు. నేను ఇప్పుడు నుంచి ఇక్కడే ఉన్నాను. నా పాపం ఏంటంటే
పాపం మాయ పరిస్థితి ఎలా అయిందంటే వాళ్ళతోని రాలేడు, ఇక్కడ ఉండి తినలేడు, రెండు కాని పరిస్థితి అయిపోయింది.
అది అది అయిపోయింది, ఇంకేం చేయలేను.
ఓ పక్కన వాసనలు వచ్చేస్తున్నాయి.
అప్పుడు అంతే. ఇంకో థింగ్ ఏంటంటే మాయా, ఒక మాట నేను ఇప్పటి నుంచి చెప్పాలనుకుంటున్నాను. మనం ప్రెసెంట్ ఆకివీడులో ఉన్నాం కదా.
అవును
నాకు నార్మల్గా భీమవరం వరకు తెలుసు మాయా, కానీ ఎవ్వరికి చాలా వరకు ఆకివీడు అని పేరు తెలియదు.
తెలీదు. అవును
కానీ నీ వ్లాగ్స్ లో ఆకివీడు వాడేవో చూడు, తెలియని వాళ్ళు చాలా మందికి ఆకివీడు అని పేరు తెలియజేసావు మాయా.
మా ఊరు. ఎస్,
ఇది మీ లోకల్ పొలిటీషియన్లు కూడా గుర్తు తెచ్చి నిన్ను పిలిస్తే కొద్దిగా బాగుంటది.
ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ లో వెంకటేష్ సినిమా మన అభిజిత్
ఎందుకంటే లేదు, యాక్చువల్గా పిలాలి. ఎందుకు ఈ ప్రాంతాన్ని అంత ప్రమోట్ చేస్తున్నావు అంటే అది చెయ్యాలి. గురు, నీకు ఆకివీడు ఇంత ముందు తెలుసా?
తెలియదు మా టైగర్ మాయ.
టైగర్ మాయ వాళ్ళు చాలా మందికి తెలిసింది ఆకివీడు అని. సో గుర్తించండి అయ్యా.
అది కాదు, నువ్వు ఇంత మంచోడు ఎందుకు అయిపోయావు?
మీరు మాతో మాట్లాడొద్దు,
నువ్వు పొద్దు పొద్దున్న ఎందుకు లేచి వచ్చావు అసలు?
బట్టలు లేవు.
నేను మంచోడిని కాబట్టి మీకు మర్యాద చేద్దాం అని చేతులతోని కొట్టించేలా చేశారయ్యా మీరు. టైం 4 అయిపోతుంది, పద తిందాం పదండి. చాలా నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టారు. మాయ ఏం చేశారు?
Fish fry.
Fish fry. బా, ఇదేంటి పెరుగా?
నెక్స్ట్ వచ్చేసరికి చెప్తా చెప్తా.
ఎందుకు మూసావు ఇది? పెరుగు చట్నీ, పీతల curry,
పీతల కర్రీ. నెక్స్ట్ వచ్చేసి next chicken fry. Next వచ్చేసి కట్ట. నెక్స్ట్ వచ్చేసి చేపల పులుసు.
చేపల పులుసు
చేపల పులుసు అదిరింది. ఏది చూపి చూపి, ఏ చేపల పులుసు బాబు.
చేపల పులుసు. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ.
విత్ బెండకాయ,
నెక్స్ట్ వచ్చేసి మటన్. నెక్స్ట్ వచ్చేసి స్పెషల్.
పల్లెటూరు పచ్చట్లో లడ్డు.
ప్రతి దాంట్లో ఈ ప్రమోషన్ ఒకటి ఉండాలి,
లైక్ చేయండి.
ఉండాలి మాయా.
లైక్ చేయండి.
హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిది.
ఆ మాట వెనక్కి తీసుకో.
తీసుకోవాలి. పల్లెటూరు పచ్చడి డ్రై ఫ్రూట్.
ఓకే, మార్నింగ్ మార్నింగ్ మమ్మీకి ఎందుకు మాయా అంత ఇబ్బంది పెట్టి? అంటే నేను ఇక్కడే పడుకొని ఉన్నాను, నేను చూశాను కానీ ఓ 2 ఐటమ్స్ అనుకున్నా, ఏ 5 ఐటమ్లు ఉన్నాయి నాన్ వెజ్ ఐటమ్లు.
నాకు నిజం చెప్పనా, ఏ ఐటమ్స్ ఉన్నాయో నాకు కూడా తెలియదు.
చూడాల,
Mutton, chicken, fish, fish
అంటే
సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలి.
పులుసు, క్రాబ్.
మా అమ్మ, మా అక్క, మా అత్త ముగ్గురు కలిసి ఉండారు.
వావ్.
నేను ఏంటమ్మా నువ్వు విజయవాడ నుంచి వచ్చావా భీమవరం నుంచి వచ్చావా అని అడిగాను. అడిగితే భీమవరం నుంచి వచ్చాను.
ఇప్పుడు
భీమవరం నుంచి ఇంత టైం పడద్దా అని అడిగాను.
నేను ఇంట్లోనే ఉన్నాను, నేను తినలేని సిచ్యువేషన్ వీళ్ళ వల్ల.
పొద్దున్నే నన్ను లేపకుండా వచ్చారు వీళ్ళు.
ఏదైనా ఇంత లేట్ చేయడం కరెక్ట్ కాదు మీరు.
లేకుంటే నేను వచ్చేవాడిని.
అదిగో మేము రవి ఇంటికి వెళ్ళాను అంటున్నావు.
అయ్యా
హాయ్, నువ్వు టైగర్ మాయ వీడియోలో తప్ప ఎప్పుడు చూడలేదా బాబు నిన్ను? క్యూటీ అమ్మా నవ్వింది.
మౌలిమాయ మౌలిమాయమ్మ
ప్లేట్లు కడుక్కోండి.
హాయ్,
కూతురు కదా.
అన్నావు కదా, కూర్చోరా నువ్వు కూడా. ఓడి అమ్మ ఈడు కూడా చేస్తాడు. సో ఫస్ట్ ఫస్ట్ మన పల్లెటూరు పచ్చళ్ళు డ్రై ఫ్రూట్ లడ్డు వచ్చేసింది. అసలు ఈ లడ్డు ఇగో మొత్తం ఆ పల్లెటూరు పచ్చళ్ళు షెఫ్ ఇతనే. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు మమ్మీకి నచ్చి 2 బాక్సులు తెప్పించుకుంది. మళ్ళీ 2-3 బాక్సులు ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా తెప్పించుకుంటాం.
చాలా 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 ఎక్కువ వెళ్తున్నాయి మాట.
అసలు హెల్దీ, ఇది చాలా బాగుంటది, ట్రై చేయండి. పల్లెటూరు పచ్చళ్ళలో దొరుకుతుంది మీకు. ఫస్ట్ ఏంటిది? Prawn biryani, prawn pulao
mutton
కొంచెమే టేస్ట్ కి.
చాలు. ఫిష్ ఫ్రై, చికెన్, పీత, ఎగిరేవి పాకేవి ఇదేవి అన్నీ ఉన్నాయి.
పీత కాదు, మన
మా ఇంకేం నాన్ వెజ్ కర్రీలు లేవు కదా?
ఇంకా చేప ఉంది.
చాలు. ప్లేట్ చూసారా, ఫుల్ నిండిపోయింది. Nonveg feast మనకి ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై, పీతలు, ఇది చికెన్ కర్రీ, ఇది మటన్, దాంతోపాటు ఫిష్ పులుసు ఉంది, వైట్ రైస్ ఉంది. ఇది వచ్చేసరికి ప్రాన్ పులావ్. ఇంకా త్వరగా వచ్చి ఉంటే బాగుంది అనిపిస్తుందా?
తిన్నావా? ఇది అన్ని తిన్నాక చెప్పాలి, అన్ని కర్రీలు
మరి అది
మాట్లాడే మాకు మా ఆకలి.
మంచిగా ఫస్ట్ ఈ ప్రాన్ పులావ్ ట్రై చేద్దాం, చాలా బాగుంది.
ఉండాలి.
అండ్ ఇది వచ్చేసరికి మటన్ మంచిగా కుక్కర్లో ప్రిపేర్ చేశారు. ఇది గ్రేవీ మంచిగా ఈ పులావ్లో కలుపుకొని ఒక దెబ్బ టేస్ట్ చేసేద్దాం.
కొట్టేస్తే రెండో రౌండ్ పంపించు.
మూలకి ఎవరికి పడింది అయినా ఇంతకీ? ఇప్పుడే మొత్తం తినండి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైగర్ గడి పెళ్లికే ఇలాంటి భోజనం. చికెన్ కర్రీ కూడా ట్రై చేద్దాం. ఇందులో కూడా పీసులు చాలా బాగా కుక్ అయ్యాయి. మంచిగా గ్రేవీ కూడా ఈ బిర్యానీ రైస్ లో కలిపి ట్రై, నెక్స్ట్ లెవెల్ టేస్ట్. అండ్ చూసేసరికి చికెన్ రోస్ట్, ఆహా, లోపల చికెన్ జ్యూసీగా సాఫ్ట్ గా మంచిగా రోస్ట్ మసాలా తగులుతూ చాలా బాగుంది.
ఆస్వాదిస్తుంది నిజంగా నాకు కడుపు నిండుతుంది.
తినవైతే
తిన్నాను, కడుపు నిండిపోయింది ఆల్రెడీ. కడుపు నిండిపోయింది నాకు. నిండిపోయింది.
కానీ నిజంగా అదిరిపోయింది. మా మమ్మీకి చెప్పాలి. అలా నాకు రాగానే లేటుగా వచ్చినందుకు కాదు, నువ్వు మారిపోయి మార్నింగ్ లేచి ఎలాగ వచ్చేసావని అంటున్నారు. అదేంటది?
డెడికేషన్, మౌలి డెడికేషన్. ఇన్ని రోజులు మౌలి తప్పు, మౌలిది లేట్ అనుకున్నాను నేను.
మార్పుని ఎంకరేజ్ చేయరా?
ఛే, మిస్టేక్ చేశాను,
పక్కన నీ మనిషిది, ఈ మనిషి కనిపించడు మీకు.
కనిపించలేదు.
పీత కాలు చూసారు ఎలా ఉంది, ఎంత దెబ్బకున్నాయో అసలు క్రేజీ.
వైట్ రైస్ కూడా ఉంది. వైట్ రైస్ వేసుకో నువ్వు.
ఫస్ట్ ఈ బాడీ ట్రై చేసేద్దాం. వైట్ రైస్ వేసుకుంటాను.
ఇది చేపల కూర వైట్ రైస్ లో తినాలి.
వైట్ రైస్ ఏది?
పీతలోని చేపల కూర రెండునే మళ్ళీ వేస్తాం.
మళ్ళీ తిందాంలే. ఫస్ట్ ఇవన్నీ నార్మల్ టేస్ట్ చేస్తాను.
మౌళి నేర్పించాడు అలా తినాలని.
వద్దు, చాలు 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 చాలు, వేస్ట్ అయిపోయింది.
వేసుకో బ్రో, వేసుకో.
లాస్ట్ ఇయర్ మౌళి నేర్పించాడు అలా తినాలని.
ఎలా తిమ్మన్నాను
నాకు కూడా రాదు తినడం తెలుసా?
కాదు, నేర్పించిన నేను కూడా అలా తింటాను లేదో డౌటే.
అంత పర్ఫెక్ట్ గా వచ్చింది అది.
పళ్ళు వీక్ అయిపోతున్నాయి రోజు రోజుకి. నార్మల్ పీత కంటే దీనిలో ఫ్రెష్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఇదిగో
అది అలా రావాలి ఫ్లెష్.
ఇదిగో ఇది చూపించు.
అబ్బా ఇలాంటివి తిన్నప్పుడే బాబాయ్ గుర్తొస్తుంటాడు.
ఏ బాబాయ్
అబ్బా అదిరిపోయిందండి, నిజంగా చాలా బాగుంది.
జంపర్ మే బంపర్.
కొద్దిగా ఎక్కువ ఇక చాలు చాలు చాలు.
ఊరి పేరేంటి? విషయంలో అయితే వేరే లెవెల్.
వైట్ రైస్, చేపల పులుసు.
తల వద్దులే, తల అలవాట్లేదు మనోడికి లాస్ట్.
తలొద్దు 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 మాకు, నేను తల తిన్నా. నిదానంగా తీయాలండి చేపని, సున్నితంగా.
అందుకే మా అత్తని పిలిచాను చేప తీయడానికి.
చేపలు పాపలు అంత సున్నితం.
ఏ బాగానే తీసాడు మా బావ. ఏ దానికన్నా సున్నితమా ఆయన, పైకి అలా కనిపించడం చాలా సున్నితం ఆయన.
ఓకే ఓకే,
పులుసు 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 పొట్ట ముక్క,
పులుసు కొద్దిగా వేసేయండి దీని మీద. పొట్ట ముక్క. ఏ దీనిలో ఏ బెండకాయలు ఏవో ఉన్నాయన్నారు, అవి గ్రేవీ అన్ని.
బెండకాయ
నేను పులావ్ తినేసి ఒక అరగంట గ్యాప్ తీసుకున్నాను. గ్రేవీ వేసే దీని మీద, పులుసు వేసే.
చికెన్ ఇది కలుపు, ఇది కలుపు.
అది చాలు,
బెండకాయ దొరికింది, బెండకాయ దొరికింది.
అది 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 చాలు మాయా చాలు. చేపల పులుసులో బెండకాయ, పచ్చిమిరపకాయ ఇక్కడ ఉంది.
ఒకే చేపల పచ్చిమిరపకాయ అక్కడ ఉందా? అంత వద్దులే, చచ్చిపోతావు. సగం సగం కలుపుకోలే, మరీ పెద్దగా ఉందా?
సగం ఎలా తీయాలా? ఓకే, సగం పచ్చిమిరపకాయ ఇది గుజ్జు తీసాను, మంచిగా మిక్స్ చేసి.
కలుపు.
ఇక్కడ మన పొట్ట ముక్క కూడా వేసారు మాయా.
ముందు బెండకాయ బెండకాయ
బెండకాయ ముక్క ఇలా తీ, ముక్క కింద మొత్తం పెట్టేద్దాం.
మొత్తం పెట్టి కలుపు కలుపు కలుపు, అది కలుపు.
మంచిగా మీ చేపల పులుసు ఎలా తినాలో చెప్తున్నారు గోదావరి స్టైల్లో. అది ఇప్పుడు ముక్క ఎట్నా?
పెట్టు పెట్టు, ఇప్పుడు పెట్టు.
Tiger tiger
ముళ్ళేముండదు పొట్ట మొక్క కాబట్టి. ఇప్పుడు కలుపు, ముద్ద కింద చేసుకో. ఇప్పుడే నోట్లే.
ఇప్పుడు ట్రై చేద్దాం.
బాగుందా?
అదిరిపోయింది.
నిజం చెప్పు, పులుపు ఏమైనా తక్కువైందా?
కొద్ది పులుపు తక్కువైంది కానీ బాగుంది, చాలా బాగుంది. పీసులు చాలా బాగున్నాయి. అండ్ అందులో బెండకాయ అదిరిపోయింది. దాంతోపాటు స్టార్టింగ్ నుంచి ఫిష్ ఫ్రై ఓ తెగ వెయిట్ చేస్తుంది ప్లేట్లో. కానీ అన్నిటికన్నా ఇదే చాలా టెంప్టింగ్గా ఉంది తెలుసా. ఫిష్ ఫ్రై టేస్ట్ చేయలేదు ఇప్పుడు దాకా.
చేపల ఫ్రై కదా,
కస్టమర్లే కదా అలా చేసేది.
ఇప్పుడు చేసిన అన్ని ఐటమ్స్ అదిరిపోయి.
అన్నీ ఇంట్లో చేసినాయి, ఒక్కటి కూడా బయట కొన్నది లేదు.
అన్ని నేను చూసాను కదా, ఎగిరేవి పాకేవి ఇదేవి అన్ని పెట్టేశారు. అదిరిపోయింది మా, నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే నేను 2 రౌండ్లు తిన్నట్టు ఇంకా. ఫస్ట్ రౌండ్ వాళ్ళతోనే అయిపోయింది pulao round, second round white rice round నీతోనే.
అవును, కానీ
మనోడు కూడా వెయిట్ చేశాడు అసలు పాపం.
నీ స్టామినా కరెక్ట్ స్టామినా. గోదావరి పిల్లని చూసి పెళ్లి చేసు, ఇక్కడ వాళ్ళకి నువ్వు కరెక్ట్ సరిపోతావు.
గోదావరి సైడ్ ఎటు బాగుంటారు?
అంటే అన్ని సైడ్ గోదావరి మొత్తం బాగుంటుంది. కోనసీమ వైపు వెళ్తే ఇంకా బాగుంటుంది.
కోనసీమ అంటే ఏ ఊరు వస్తుంది?
మన రాజోల సైడ్ వెళ్ళాం కదా అటు,
రాజోలు, అమలాపురం అట.
నిన్నంతా తిరిగాం కదా అటు.
చూద్దాం. సో ఇప్పుడే ఫుడ్ అంతా తినేసాం, అందరికి ఫుల్ అయిపోయింది మాయా. కానీ ఫుడ్ మాత్రం అదిరిపోయింది మాయా. అసలు 1, 2 అనుకున్నాను నేను, ఇక్కడే బెడ్ ఇక్కడే కూర్చొని ఉన్నాను, అక్కడ వంట అవుతుంది. నేను 1, 2
నాకు తెలియదు అన్న ఐటమ్స్ ఉన్నాయి. మా నాన్నకి చెప్పాను ఇలా వస్తున్నారా అని, కానీ మా నాన్న ప్లానింగ్ ఇదంతా, నాదేం లేదు. ఇంకా కౌజు పిట్టు కూడా తీసుకొస్తాను.
రొయ్య పీత చేప.
కౌజు పిట్టు తినరు నాన్న, వేస్ట్ అయిపోద్ది అంటే కౌజు పిట్టు ఆపారు.
కానీ టేస్ట్ మాత్రం హోమ్లీగా, హోమ్లీగా అంటే హోమే కదా మాయా. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కానీ ఒక విషయంలో నాకు చాలా బాధగా ఉంది మాయా.
ఏంటిది?
దుబాయ్ వెళ్ళొచ్చు, ఏమీ నా కోసం తేలేదు. పోనీ తెచ్చావు ఏమన్నా? ఏమన్నా అంటే నేను వచ్చాను అంటాడు, అంతే, ఇంకేం లేదు.
ఫోన్ తెద్దాం అనుకున్నాను, నీ దగ్గర ఫోన్ ఉంది. కెమెరా తెద్దాం అనుకున్నాను, నీ దగ్గర కెమెరా ఉంది.
డ్రోన్ తేవచ్చు కదా, డ్రోన్ లేదు లేదు.
డ్రోన్ లేదా నీ దగ్గర? అరే రే నెక్స్ట్ టైం తెలియదు. చాక్లెట్లు తెద్దామంటే నువ్వు చిన్నపిల్లడు కాదు. ఈ చాక్లెట్ ఎక్కువైపోయింది. అయినా డైటింగ్ ఒకటి కదా అని తీసుకురాలేదు. అది మాకు తెలిసి పక్క ఇంట్లో ఎక్కడో చాక్లెట్ అయితే ఉంటుంది.
నేను
ఇదిగో
మా
ఇదిగో
ఇదేం దుబాయ్ చాక్లెట్?
దుబాయ్ చాక్లెట్. ఇందులో డేట్స్ అన్నమాట. డేట్స్ మధ్యలో చాక్లెట్ ప్లస్ ఆల్మండ్స్ ఉంటాయి అన్నమాట. మిల్క్ చాక్లెట్ మొత్తం చాక్లెటా, లోపల వచ్చేసరికి నీకు ఖర్జూరం ఉంటుంది, దాంతోపాటు ఆల్మండ్స్ కూడా ఉంటాయి.
ఆహా ఓకే. ఇగో పైన మొత్తం చాక్లెట్ ఉంది. ఒకసారి ట్రై చేద్దాం.
చూడు,
పోన్లే ఏదో బెచ్చం వేసినట్టు వేసావు.
ఛీ, నువ్వు చిన్నపిల్లడు అని తెలియదు కదా. నెక్స్ట్ టైం ఖర్జూరం ఉందా? ఆల్మండ్స్ పైగా మధ్యలో ఒక ఆల్మండ్ అది పెడతాడు.
ఖర్జూరం చిన్న మధ్య ఒక ఆల్మండ్ ఉంది.
ఆ ఇక్క తీసేస్తారు, ఖర్జూరంలో ఉన్న తీసేసి దాంట్లో ఆల్మండ్ పెట్టేస్తాడు.
టేస్ట్ బాగుందా? కానీ ఎక్కువ తింటే ఏటొచ్చేస్తుంది.
బాగుంటుంది, బాగుంటుంది. అవి ఎక్కువ తినలేం, రోజుకు ఒకటి అంతే.
కునాఫా చాక్లెట్ లేదా?
కునాఫా చాక్లెట్ కూడా ఏదో మూల ఉంటుంది, సెట్ చేస్తాను నీకు వెళ్ళే ముందు.
వెళ్ళే ముందు సెట్ చేస్తాలే. At last we are having సగ్గుబియ్యం payasam. So మంచిగా జీడిపప్పులు ఇవన్నీ కూడా పైన వేసారు. మొత్తం ఫుడ్ అయిపోయింది. లాస్ట్ లో స్వీట్ అనమాట. స్వీట్ కూడా ఏ టైం తింటున్నాం మేము మనం వీళ్ళ వల్ల.
6:30.
స్వీట్ బాగుందా? చాలా బాగుంది. పల్లెటూరు పచ్చళ్ళలోని అరిసెలు దొంగతనం చేస్తున్న ఫుడ్ పాండా.
నార్మల్గా కస్టమర్లు ఆర్డర్ పెట్టుకుని తింటారు అరిసెలు, కానీ వేడి వేడిగా కస్టమర్లు తినలేరు, ఎందుకంటే అక్కడ రాలేరు కదా. మనోడు వేడి వేడిగా తింటున్నాడు, ఇప్పుడే పొయ్యి మీద దిగింది.
అదే మన కానీ మనోడితో పాటు మనోడితో మీరు యాడ్ షూట్ చేయొచ్చు మాయా. యాడ్ షూట్ చేస్తా నాకు.
వేడి వేడి నేతి అరిసెలు
తిను.
ఆహా ఏమి రుచి, అరరమై మరిచి.
తీయ ఉందా?
సో ఇప్పుడే తినేసి విజయవాడ స్టార్ట్ అవుతున్నాం.
నిజాలు మాట్లాడు.
భీమవరం నుంచి సంక్రాంతి సంబరాలు అయిపోయి వెళ్ళొస్తానండి.
పోతున్నారు.
Thanks అండి, వెళ్ళొస్తానండి. ఈ ఇల్లు వదిలి వెళ్ళవద్దే కావట్లేదు నాకు. మీరే అమర ప్రేమికుల్లా ఉన్నారయ్యా బాబు. అయిపోయింది. ఇదేంటిది?
అలాంటి
అప్పుడే చెప్పాను వైల్డ్ అవ్వద్దు, వైల్డ్ అవ్వద్దు, వైల్డ్ అవ్వద్దు అని. అసలు వినలేదు. కానీ నాకు మాత్రం ఎక్స్పీరియన్స్ బాగుంది. ఈ ఎక్స్పీరియన్స్ అంతా మీకు లాస్ట్ లో చెప్తాను మాయా. కానీ thanks for your hospitality.
thanks మా వచ్చినందుకు, మా భీమవరం మా ఆకివీడు ముఖ్యంగా వచ్చినందుకు మీ అందరికీ thanks. మీ సబ్స్క్రైబర్లకి చూపించినందుకు చాలా thanks.
నాటకాలు చేయమాక. కానీ వచ్చిన దగ్గర నుంచి మనోడు చాలా బాగా చూసుకున్నాడు.
రవి బాగా చూసుకున్నాడు. Ravi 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 credits goes to Ravi.
and ఎక్కడికి వెళ్దామన్నా పట్టుకెళ్ళారు.
Tiger Maya. Next Tanay ఏడియాలు వస్తున్నారు.
భీమవరంలోని మనోడు చూసుకున్నాడు, ఆకివీడులో మనోడు, రాజోల్లోని మా తనయ్. అంటే లైక్ ప్రభల తీర్థం అవన్నీ చాలా బాగా experience చేసాం.
తనయ్ సూపర్ చూసుకున్నాడు. Tanay full credits goes to Tanay.
Tanay
Sankranti credits.
so Yeah, so ఇంకా డీటెయిల్ గా సంక్రాంతి గురించి నా ఎక్స్పీరియన్స్ అక్కడికి వెళ్ళాక చెప్తాను.
Razole Tanay
Okay okay
single 1 minute లో చెప్పేస్తాను, మా ఎక్కువ lag చేయను. మాయా నన్ను మిస్ అవ్వక, మనం మిస్ అవుతావా?
miss అవుతాను మాయా, కానీ నీ వ్లాగ్స్ డైలీ చూస్తాను కాబట్టి అంత మిస్ ఏ ఉండదు.
Thanks మాయా.
మా ఏడీ బ్రో
ఏడి బ్రో ఎలా అనిపించింది సంక్రాంతి?
బ్రో సంక్రాంతి లైఫ్ లో మర్చిపోలేను. నేను నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాను. నెక్స్ట్ ఇయర్
ఫుల్ ప్లాన్ ఉంటది. ఇంకా
ఫుల్ ప్లాన్ వేసుకొని వస్తాను. 3 రోజుల ముందే వస్తాం. ముందే చెప్తున్నా అందరికి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఓకే రా.
అందరు
నైట్ వెళ్ళిపోయి మళ్ళీ పొద్దునే వచ్చేసాడు వెంటనే.
గోదావరి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నా
మరి అది అలా
చూడాలి
బ్రో, చెప్పలేదేంటి బ్రో గోదావరి అమ్మాయిని ఎవరైనా పెళ్లి
ఉంటది.
నేను
చేసుకుంటాను?
లేదు లేదు, అలాంటివి చెప్పకూడదు నువ్వు, అలాంటి
ఎందుకంటా బ్రో,
సారీ సారీ, చెప్పలేదు, మర్చిపోయాను, మర్చిపోండి మర్చిపోండి.
నువ్వు ఇంట్లో పెంటలు పెట్టేటట్టున్నావు, అది తప్పది.
లేదు లేదు, సారీ సారీ, చెప్పండి చెప్పండి
ఇంట్లో పెంటలు పెట్టకూడదు. సంక్రాంతికి వచ్చిన వాళ్ళకి హ్యాపీగా వెళ్ళేటట్టు చేయాలి, హ్యాపీ ఎండింగ్ ఇవ్వాలి.
చెప్పండి.
నువ్వు వీటిలో నేను ఫేమస్ ఫుడ్ తీసుకున్నావా?
నో, మనం
10 రూపాయలు కుర్చీ ఇచ్చారు వాళ్ళు, ఆల్రెడీ తెచ్చారు ఒకటి.
సంచి సంచి పట్టుకొని వెళ్తున్నా.
అది
నాకేం చెప్పలేదు, ఒకసారి ఫోన్ చేయి.
ఇదిగో ఇదిగో
మాయా ఆకివీడులో ఇప్పుడు దాకా ఏమైనా ఫేమస్ పట్టుకెళ్ళేవారు ఇక్కడ నుంచి ఎవడు సంక్రాంతికి వచ్చినా ఆకివీడులో నేను పట్టుకెళ్ళాలి?
పల్లెటూరు పచ్చళ్ళు రేగడియో స్పెషల్.
పల్లెటూరు పచ్చళ్ళ సంచి.
మా నీకు నిజం చెప్పనా, మా వల్ల అన్లిమిటెడ్ ప్రమోషన్ మా ఊరికే వాడేస్తున్నాను నీ పేరు. అలా ఉంటది. చలో వెళ్ళిపోదాం ఇంకా. Bhimavaram, thank you so much for this wonderful memories. Guys ఇప్పుడే భీమవరం నుంచి విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. Just now entered. Time అయితే టైం కరెక్ట్గా 1:15 అయింది. ఇప్పుడు వచ్చామన్నమాట మా బాబు వాళ్ళ ఇంటికి.
2 రోజులు పడుకోవాలి.
సో 2 రోజులు పడుకోవాలి అయ్యా, నిద్ర లేదయ్యా బాబు. కానీ భీమవరంలో సంక్రాంతి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది గురు?
మ్యాడ్
నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా నాకు అసలు వదిలి రావాలనిపించలేదు గురు.
నిజమే రానంటున్నాడు.
అటు సైడ్ కోనసీమ కానీ భీమవరం కానీ అసలు రానన్నాను నేను, ఇంకో 2 రోజులు ఉండొస్తాను రా బాబు.
నేను బలవంతంగా తీసుకొచ్చా.
కానీ నిజంగా చాలా బాగా అనిపించింది మన వాళ్ళ హాస్పిటాలిటీ కానీ, ఎల్లగానే రవి కానీ, వాళ్ళ ఫ్రెండ్ హేమంత్, సాయి, మన టైగర్ మాయ, తన్నయ్య, అందరూ వల్లి అందరూ కలిపి మెయిన్గా ఏంటంటే టైగర్ మాయ మమ్మీ అన్ని రకాలుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండి మనకి ఫీస్ట్ పెట్టారు. నిజంగా ఆ మర్యాదలకు కానీ లేకపోతే అక్కడ ఉన్న వైబ్ నాకు నిజంగా చాలా బాగా నచ్చింది గురు.
సింపుల్గా రవి స్టార్ట్ చేసి అలా మధ్యలో మన టైగర్ తన ఎత్తుకొని ఇంకా టైగర్ మాయ బ్లాస్ట్ చేశాడు.
తనయ్ తనయ్ మొత్తానికి బ్లాస్ట్ చేశాడు.
అయ్యా
సో నిజంగా చాలా బాగా అనిపించింది. అంటే మళ్ళీ మళ్ళీ సంక్రాంతికి మనం అటువైపు కోనసీమ గోదావరి వైపు మనం వెళ్ళాలి అనిపించేలా చేసింది గురు.
మెయిన్గా ప్రభలు ఆడు.
ప్రభల తీర్థం అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్రభల తీర్థం వీడియోలోని మన టైగర్ మాయ కోడి పందాలతో పాటు ఇంకొకటి చెప్తాను వీడియోలో చెప్తాను అన్నారు కదా, యాక్చువల్గా అక్కడ కూడా వెళ్దాం అనుకున్నాం, బట్ మాకు టైం కుదరలేదు. అదేంటంటే నార్మల్గా DYFI అని ఒక సంస్థ ఉందంట గురు.
ఆహా
వీళ్ళు ఏంటంటే కోడి పందాలకి లేకపోతే జోదాలు గుండాట్లకి వీటికి అగ్నెస్ట్ అనమాట. సో వాళ్ళు దానికి ఇదిగా కబడ్డీలు వాలీబాల్లు ఇవన్నీ ఆడిపిస్తూ ఉంటారు అనమాట.
ఆహా ఆహా ఓకే.
అక్కడ హై స్కూల్లోని అన్నిటి దగ్గర ఇలాగ ఏర్పాటు చేస్తూ ఉంటారు అనమాట, వాటికి వెళ్ళొద్దు వీటికి రండి అని. బట్ రియాలిటీ ఏంటంటే జనాలు ఫస్ట్ 3 రోజులంతా కోడి పందాలకి గుండాట్లకి వెళ్ళిపోయి అవన్నీ ఎత్తేసిన తర్వాత లాస్ట్ ఇంకో 2-3 రోజులు దీనికి వస్తారు.
జనాలు అంటారు లాస్ట్ వచ్చారు ఎవరన్నా అంతే.
సో అది చూపిద్దాం అనుకున్నాడు, అది కుదరలేదు, టైం లేక, అందుకే మీకు చెప్పేస్తున్నాను దానికోసం. అది guys first experience, first Sankranti ఇంటి నుంచి బయట ఉన్నందుకు నిజంగా వర్తి అనిపించింది నాకు. ఓన్లీ సంక్రాంతి దాకా వెయిట్ చేయను, కోనసీమ వ్లాగ్స్ కంటిన్యూ చేయడానికి గట్టిగా ప్లాన్ చేస్తా గురు ఈసారి మొత్తం అన్ని.
అంటే ఈసారి మనం ఆ మెయిన్ ఆటలకి వెళ్ళకపోవడం ప్లస్ అయింది. నెక్స్ట్ ఇయర్ మనం చూసుకోవచ్చు, అది కూడా కొత్తగానే ఉంటుంది మళ్ళీ అలా.
అవును అవును అవును. సో మెయిన్ అన్ని కవర్ చేద్దాం. అది నా సంక్రాంతి జర్నీ, నా సంక్రాంతి ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోని కూడా ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.